మన వ్యూవర్స్ అందరికీ వరమహాలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు అండి. శ్రావణ మాసం శుభాకాంక్షలు. Thank you. Mahalakshmi అమ్మవారి వ్రతానికి ఎర్లీ మార్నింగ్ ఆరింటికల్లా మనం పూజ దగ్గర కూర్చుంటామండి. నేను చెప్పినట్టుగాని ప్రసాదాలు అన్నీ చేసినట్టయితే చాలా సింపుల్గా అసలు ఏమాత్రం కూడా అలసిపోకుండా మనం, అలాగే పండగ రోజున మనకి రోజంతా కూడా వంటగదిలోనే సరిపోతుంది. పూజ స్టార్ట్ చేసే పాటికే పదిన్నర పదకొండు అయిపోతుంది. అలా కాకుండా కొంచెం ప్లాన్ చేసుకుని కానీ మనం ప్రసాదాలను రెడీ చేసుకున్నట్టయితే మనకి టైము సేవ్ అవుతుంది. అలాగే మనం ఆ రోజు చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు. మనం పట్టు చీరలు గట్ట కట్టుకుంటాం కాబట్టి ఇంకా పని అంతా కూడా ఎంత పని ఉంటుంది. మెయిన్ ఎస్పెషల్లీ నేను ఈ వీడియోలో షేర్ చేసే విధానం అయితే మనకి గిన్నెలు కూడా చాలా గిన్నెలు పడతాయి. ఎందుకంటే కంపల్సరీ మనం బూరెలకి గారెలకి ఇవన్నీ కూడా పిండి పడతాం కాబట్టి మొత్తం గిన్నెలు తోముకోవడమే సరిపోతుంది. అలా కాకుండా నేను చెప్పిన టిప్స్ ఫాలో అవి కానీ చేశారంటే అమ్మవారి వ్రతం చక్కగా ఆరింటికల్లా మనం స్టార్ట్ చేసేయచ్చండి. Welcome back to my channel Sai Sri Telugu vlogs. ఇప్పుడైతే వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాము. కంటిన్యూ చూడండి. కంటిన్యూ చూస్తే అసలు ఏమేమి టిప్స్ ఇవన్నీ కూడా కంటిన్యూ వీడియో చూసినట్టయితేనే మనకి అంతా తెలుస్తుందండి. స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ అయితే వీడియో స్టార్ట్ చేసేద్దాము.
ఒక ఫోర్ అవర్స్ నానితే బాగా వస్తుంది మనకి తొక్క అన్నది. నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకున్నానండి. మనం రైస్ను బట్టి చింతపండు అన్నది వేసుకోవాలి. ఒక్క పది నిమిషాలు నానితే చక్కగా గుజ్జు అన్నది వచ్చేస్తుంది.
బెల్లం వేయడం వల్ల మనకి బాగుంటుందండి పులిహోర అన్నది. చింతపండు పులుసు మరుగుతూ ఉంటుందండి. ఈ లోపలకి మనం వేరే స్టవ్ మీద బూరెలకైతే పూర్ణాన్ని రెడీ చేసేసుకోవచ్చు. ఒక గ్లాసు శనగపప్పుకి ఒక మూడు గ్లాసులు వేసుకుంటే మనకి కరెక్ట్ సరిపోతుంది పప్పు ఉడకడానికి. శనగపప్పును కడిగేసుకుని కుక్కర్ పెట్టేయడమేనండి. శనగపప్పు కడిగేసి నీళ్లు పెట్టుకుని ఒక్క ఆరు విజిల్స్ రానివ్వాలండి. ఒక పక్కనైతే కుక్కర్ శనగపప్పు పెట్టేశాను. ఇక్కడైతే చింతపండు పులుసు మరుగుతుందండి. మనం క్వాంటిటీ అన్నది చింతపండు అంటే రైస్ని బట్టి తీసుకోవాలి. ఇక్కడ నేనైతే ఒక గుప్పెడు తీసుకున్నాను. మన ఇంట్లో మెంబర్స్ బట్టి కూడా మనం చింతపండు అన్నది నానబెట్టుకోవాలి. మొత్తం బాగా కూడా చింతపండు గుజ్జు అన్నది వచ్చేంత వరకు మనం మరగపెట్టుకోవాలండి. నేనైతే చేత్తో పిసికి పోసేసాను. ఇది కొంచెం చాలా ఈజీ ప్రాసెస్ అవుతుంది. మళ్ళీ చింతపండుని పిసికి అవన్నీ గిన్నెలు ఎక్కువ పడతాయి. అందుకే నేను ఎప్పుడు ఇదే ప్రాసెస్ చేస్తూ ఉంటాను.
ఆల్రెడీ మనకి శనగపప్పు విజిల్స్ వచ్చేసిందండి. ఒక ఐదు ఆరు విజిల్స్ వేయించుకుంటే బాగా ఉడికిపోతుంది శనగపప్పు అన్నది. ఇక్కడ చింతపండు పులుసు కూడా రెడీ అయిపోతుంది. లో ఫ్లేమ్ మీద పెట్టి శనగపప్పును విజిల్స్ వేపిస్తే మనకి బాగా ఉడుకుతుందండి. మనం హై పెట్టేసామంటే పప్పు అన్నది ఉడకదు. ఇంకా అయిపోయిందండి మనకి చింతపండు గుజ్జు. ఇంకోండి చిక్కబడిపోతుంది ఇంకానని. మనం కొంచెం లాస్ట్కి వచ్చేపాటికి తిప్పుతూ ఉండాలి, లేకపోతే అడుగు పడుతూ ఉంటుంది. ఇది పాత చింతపండు అండి, అందుకే కొంచెం కలర్ ఇలా ఉంది. బట్ మనం పులిహోర కలిపేసేపాటికి కరెక్ట్ వస్తుంది కలర్ అన్నది, బాగుంటుంది పాత చింతపండు పులిహోర టేస్ట్ అన్నది. అయిపోయిందండి మనకి పులిహోరకి చింతపండు గుజ్జు. ఇంకా స్టవ్ ఆపేసుకోవడమే. పప్పు మనకు ఉడికిపోయింది చూడండి. కానీ ఇక్కడ వాటర్ ఉన్నాయి చూడండి, ఈ వాటర్ని తీసేసుకోవాలి. మనకి పాకం అవ్వడానికి చాలా టైం పడుతుంది వాటర్ కానీ ఉంటే. ఫస్ట్ అయితే వాటర్ని తీసేస్తాను. గరిటెతోటి మెదిపేస్తే మనకి పప్పు అయిపోతుందండి. నేను ఇక్కడ గ్లాసు కొలత తీసుకున్నాను కాబట్టి శనగపప్పు మనం గ్లాసు వేయాలండి. కొంచెం బెల్లం అన్నది మంచి తీసుకోవడం వల్ల మనకి బూరె కలర్ అన్నది బాగుంటుంది. అలాగే తురుముకుని వేసుకోవాలి కొంచెం, ఎందుకంటే కొంచెం స్వీట్ ఉంటే బాగుంటుంది కాబట్టి. నేను కొంచెం ఎక్కువే వేస్తానండి, మీరు కొంచెం తగ్గించుకోండి.
ఒకసారి తిప్పాలండి, ఎందుకంటే మనకి మధ్య మధ్యలో ఏమన్నా బెల్లం ఉన్నా కూడా కరిగిపోతుంది. మంట మాత్రం లో ఫ్లేమ్ మీదే పెట్టుకోవాలి. మనకి పాకం అన్నది బే అయిపోతుంది. ఇలా చేయడం వల్ల పూర్ణం అన్నది బేగా రెడీ అయిపోతుందండి. అందుకని కొంచెం దగ్గరుండే చూసుకుంటూ ఉండాలి. దగ్గరికి వచ్చేసింది. ఇంకా మంట మాత్రం అటు హై కాదు ఇటు లోను కాదు, మీడియం పెట్టాలి. కొంచెం ఇలాచి పొడి చేసి పెట్టుకుని వేయాలండి.
కొంచెం ఆవు నెయ్యి. పూర్ణం అయితే రెడీ అయిపోయిందండి. చూడండి దగ్గరికి వచ్చేసింది. గరిటెతోటి ఇలా కింద కంటే ఉండలాగా పడాలి. చల్లారిపాటికి మనకి బిగిసిపోతుంది పూర్ణం అన్నది. ఇంకా స్టవ్ ఆపేసేయడమేనండి. మినప్పప్పుని బాగా క్లీన్ చేసుకుని కొంచెం ఇట్లా గాలిస్తూ ఉంటే రాళ్ళు ఏమన్నా ఉంటే, రాళ్ళు దీంట్లో లేవు కానీ ఒక్కొక్క మినప్పప్పులో ఉంటాయండి. ఇలా గాలించినట్టయితే రాళ్ళు అన్నాయి కిందకు వచ్చేస్తాయి. ఇంకా మనం గ్రైండ్ చేసుకోవడమే. కొంచెం నీళ్లు చిలకరించుకోవాలి అంతేనండి, గారెల పిండి కాబట్టి. జస్ట్ ఒక్కొక్క రవ్వ అట్లా చిలకరిస్తే అయిపోయిందండి ఆల్మోస్ట్. ఇంకా తీసేయడమే గారెల పిండి. మళ్ళీ నీళ్ళు ఎక్కువేసారనుకోండి జారుగా అయిపోతుంది. చూడండి గారె ఎంత బాగా చుడుతుందో. మనకి ఇట్లా ఉంటే సరిపోతుంది. మనం వేసిన పొట్టు మినపప్పులోనే సగం అయితే గారెలకి తీసేసిన తర్వాత మిగతా దాంట్లో కొంచెం వాటర్ వేసి గ్రైండ్ చేస్తున్నానండి. బూరెలకి పిండి రెడీ అయిపోయిందండి. అలాగే గారెలకు కూడానని మూత పెట్టేసుకోవడమే. ఇంకా మనం యాక్చువల్లీ బియ్యం పిండి నేను మినప్పప్పు రుబ్బాను కాబట్టి మనం దాంట్లో బియ్యం పిండి కలపాలి. నేను చూసుకోలేదండి, బియ్యం పిండి అయిపోయింది. ఆల్రెడీ దోశల పిండి నేను రుబ్బాను కాబట్టి మనకి బియ్యం పిండి ఇది క్వాంటిటీ చాలా తక్కువ కాబట్టి కొంచెమే పడుతుంది. అందుకనే ఒక గుప్పెడైతే దోశల పిండి వేసాను. మనకి బూరి చాలా క్రిస్పీగా చాలా గుల్లగా వచ్చేటట్టు బూరి వేసేటప్పుడు టిప్ అన్నది చెప్తానండి. అలా కానీ ఫాలో అవుతే ఒక్కొక్కసారి మనకి ఎమర్జెన్సీలో బియ్యం పిండి ఉందనుకుంటాము. నేను చూసుకోలేదండి, ఇంకా దోశల పిండి వేసాను దీంట్లోనని, ఒక జస్ట్ ఇంత గుప్పెడు వేసానని. ఇంకా ఫ్రిడ్జ్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవడమే మనం. దోశ బూరెలకి పూర్ణం రెడీ, అలాగే చింత పులిహోరకి చింతపండు గుజ్జు రెడీ అండి. ఇక్కడైతే నేను ఒకటిన్నర గ్లాసు బియ్యం అయితే తీసుకున్నానండి. మనం ఎప్పుడైనా కూడా ఒక గ్లాస్ తీసుకుంటే రెండు గ్లాసులు, హాఫ్ గ్లాస్ తీసుకుంటే సేమ్ హాఫ్ గ్లాస్ తోటి రెండు గ్లాసులు పోసుకోవాలి. ఎందుకంటే కుక్కర్లో పెడుతున్నాం కాబట్టి మనకి చల్లారిపాటికి డ్రై అయిపోతూ ఉంటుంది. విజిల్స్ కూడా రెండు విజిల్ వచ్చిన తర్వాత మూడో విజిల్ కాపేయాలండి, లేకపోతే ముద్ద అయిపోతుంది. ఫస్ట్ అయితే మనం కుక్కర్ పెట్టేయచ్చు. కుక్కర్ తీసేసి కుక్కర్ అయ్యే లోపలలోకి పాలు పెట్టుకున్నానండి. దాంట్లో సగ్గుబియ్యం, నానబెట్టిన సగ్గుబియ్యం, ఒకసారి కలుపుకొని లో ఫ్లేమ్ మీద పెట్టుకుని మనం సగ్గుబియ్యం ఉడకనివ్వాలండి. ఈ రైస్ పెరుగన్నానికి తీస్తున్నానండి. మనకి ఎంత కావాలో పరమన్నానికి అంత రైస్ని అయితే వేస్తున్నాను. మూత పెట్టేసుకోవాలి, మళ్ళీ ఆరిపోతుంది రైస్ అన్నది. సగ్గుబియ్యం మనకి ఉడికిపోయినాయండి. ఇప్పుడు ఈ రైస్ దీంట్లో వేస్తున్నాను. మనం రైస్ వేసాం కాబట్టి ఒక్క ఐదు నిమిషాలు పాలు రైస్ని అబ్జర్వ్ చేసుకునేటట్టు ఒక ఐదు నిమిషాలు ఉంచి స్టవ్ ఇంకా ఆపేసి నేను బెల్లం కరగబెట్టానండి ఇక్కడ. ఎందుకంటే ఒక్కొక్క బెల్లంలో ఇసుక ఉంటుంది కాబట్టి ఒక్క ఐదు నిమిషాలు అయిన తర్వాత ఈ వడకట్టుకున్న వాటర్ని అయితే వేసేయాలి. కొంచెం ఇలాచీ పొడి, నెయ్యిలో వేపించుకున్న జీడిపప్పు, కిస్మిస్ వేసి కదపకూడదండి ఒక ఫైవ్ మినిట్స్. పరమాన్నం రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం పాకం వేసాం కాబట్టి కలుపుకుంటే మనకి పాలు అస్సలు విరగవండి ఇలా చేసినట్టయితే. అలాగే మనకి సాయంత్రం దాకా కూడా చిక్కగా ఉంటుంది పరమాన్నం అన్నది. చాలాసార్లు ముద్ద కింద అయిపోతూ ఉంటుంది, లూజ్ ఉండదు. ఇట్లా పరమాన్నం కూడా తీసి పక్కన పెట్టేసుకోవడమే ఒక బౌల్లో. ఆయిల్ కాగిన తర్వాత పల్లీలు, మనకి పల్లీలు బాగా ఫ్రై అవ్వాలండి. కొంచెం పులిహోరలో పల్లీలు కొన్ని ఎక్కువ ఉంటే బాగుంటుంది టేస్ట్. శనగపప్పు, జీడిపప్పు, కొంచెం ఆవాలు, పచ్చిమిర్చి వేగిన తర్వాత ఎండుమిరపకాయలు, పసుపు, అలాగే ఉప్పు అండి. ఒకసారి ఉప్పు పసుపు బాగా కలిపి మనకి తాలింపు లో ఫ్లేమ్ మీద పెట్టుకుని ఎంత బాగా మగ్గితే అంత టేస్ట్ ఉంటుంది. తింటుంటే మధ్య మధ్యలో పలుకులు తగులుతా. ఇప్పుడు కరివేపాకు.
మనం రైస్ను బట్టి చింతపండు పేస్ట్ అన్నది వేసుకోవాలండి. కరెక్ట్ రైస్కి తగ్గట్టే ఉడకబెట్టాను నేను. చింతపండు వేసిన తర్వాత ఒక్క ఐదు నిమిషాలు మనం ఆయిల్లో అన్నది ఫ్రై చేయాలండి, టేస్ట్ బాగుంటుంది. ఇంకా స్టవ్ ఆపేసి మనం కలిపేసుకోవడమే. రెడీ అయిపోయిందండి మనకి పులిహోర తాలింపు. ఇంకా కలిపేసుకోవడమే. కొంచెం రైస్ని ఒక గ్లాసుకి రెండు పోయకుండా ఒకటిన్నర పోసామనుకోండి, ఇంకా బిరుసు అయిపోతుంది రైస్. పులిహోర రెడీ అయిపోయిందండి మనకి. పులిహోర రెడీ అయిపోయిందండి. మూత పెట్టుకుని మనం పక్కన పెట్టుకుంటే ఎన్ని అవర్స్ అయినా కూడా మనకి అన్నం అన్నది డ్రై అవ్వదు. పాలు పోసుకుని ఈ రైస్లో పెరుగన్నానికండి ఇది. మనకి పాలు వేయడం వల్ల బాగుంటుందండి దద్దోజనం రెడీ. నెయ్యిలో తాలింపు పెట్టుకోవాలండి. ఆవు నెయ్యిలో ఆవాలు, జీడిపప్పు, కాస్తంత ఎండుమిరపకాయలు, శనగపప్పు వేసుకోవచ్చు. నేను ఇంకా వేయలేదని. రెడీ అయిపోయింది మనకి దద్దోజనం. బూరెలకి మనం పూర్ణం ఇట్లా ఉండలు చేసి పెట్టుకుంటే మనకి చాలా ఈజీ అయిపోతుంది బూరెలు వేసేటప్పుడు. గారెల పిండిలో కొంచెం సాల్ట్ వేసుకుని కొంచెం ఇడ్లీ రవ్వ వేయడం వల్ల మనకి బాగుంటుందండి క్రిస్పీగాను. అలాగే బూరెల పిండిలో కూడా కొంచెం సాల్ట్ వేసి ఇడ్లీ రవ్వ వేసానండి. మనం పిండిని మాత్రం బాగా బీట్ చేసుకోవాలి. బూరెల పిండి మనకి సరిపోయిందంటే బియ్యం పిండి సరిపోయిందా లేదా అని తెలియడానికి కొంచెం నీళ్ళు వేసుకుని ఇట్లా ఉండ చేసేస్తే ఉండ తేలుతుంది చూడండి, మనకి బూరి పర్ఫెక్ట్ వస్తుంది. అదే ఉండకాని మునిగిపోయింది అనుకోండి బియ్యం పిండి ఎక్కువైనట్టు, అప్పుడు మనం కొంచెం మినప్పిండిన వేసుకోవాలి. కరెక్ట్ సరిపోయింది చూడండి. గారెల పిండి అయితే బీట్ చేసి ఇక్కడైతే మనకి ఆయిల్ కాగిందండి. పిండిని అయితే ఇలా తీసుకుని కొంచెం చేతితోటే ఇట్లా నొక్కుని మధ్యలో హోల్ కింద చేసుకుని గారెలు అన్నాయి రెడీ అయిపోయినాయండి. ఒకసారి రెండు రౌండ్లు ఇలా తిప్పి మనకి పూర్ణం అన్నది బయటికి రాదండి. ఇలా వేయాలి, అప్పుడు మనకి పూర్ణం అన్నది బయటికి రాదు. ఇప్పుడు ఇంకా మనం బూరెలు వేసేసుకోవడమేనండి. బూరెలు రెడీ అయిపోయినాయండి. చక్కగా మంచి కలర్ అయితే వచ్చింది మనకి. ఈ కలర్ వస్తేనే బూరె అన్నది బాగుంటుంది. ఇంకా మనకి బూరెల పని కూడా అయిపోయింది, వంట అంతా కూడా కంప్లీట్. ఇంకా బూరెలతోటి అమ్మవారి ప్రసాదాలన్నీ కూడా కంప్లీట్ అయిపోయినాయండి. అమ్మవారి ప్రసాదాలు రెడీ అండి.
అమ్మవారికి అయితే ప్రసాదం పెట్టేశానండి. ఆల్మోస్ట్ ఇప్పుడు టైం వచ్చి నైన్ థర్టీ టెన్ అవుతుంది. మొత్తం కిచెన్ అంతా కూడా క్లీన్ అయిపోయేసింది. ఈ టిప్స్ కానీ ఫాలో అవి చేసినట్టయితే మనకి అమ్మవారి వ్రతానికి మార్నింగ్ సిక్స్ కంతా కూడా మనం అన్నీ రెడీ చేసేసుకుని చక్కగా పూజ సెవెన్ కల్లా అయిపోతుందండి. మనం అందరికీ వచ్చిన వాళ్ళందరికీ చక్కగా ప్రసాదాలు పెట్టొచ్చు. మనకి ఎంతసేపు ఆ రోజంతా కూడా కిచెన్లోనే మెయిన్ ఈ ప్రసాదాలు చేయడానికి ఈ గ్రైండర్లు కడగడం, కిచెన్లో ఎక్కువ కడగడం అన్నది కూడా ఎక్కువ ఉంటుందండి. ఇలా కానీ మనం ప్లాన్ చేసినట్టయితే మనకి ఏమాత్రం కూడా గిన్నెలు కూడా అసలు ఎక్కువ పడవండి. ఎందుకంటే బూరెల పిండి కలపడానికి ఒక గిన్నె, ఇంకా చాలా రకరకాల, ఇంకా అసలు మొత్తం కిచెన్ అంతా కూడా గిన్నెలతో నిండిపోతుంది. నేను ఎప్పుడూ కూడా మా ఇంట్లో ఫంక్షన్స్కి ఇదే ఫాలో అవుతూ ఉంటాను. అందుకని నాకు అసలు పని చేసినట్టు అస్సలు అనిపించదండి. వంద మందికైనా కూడా మనం భోజనాలు పెట్టేయచ్చు ఈ టిప్స్ మెథడ్ ఫాలో అవుతే. నేను ఎన్నో సంవత్సరాల నుంచి ఇదే మెథడ్ని ఫాలో అవుతాను. అందుకని మనకి అలసట అన్నది ఉండదు. పూజ రోజున ఈ గిన్నెలు తోమి దాంట్లోనే మొత్తం డే అంతా అయిపోతుంది. చక్కగా అమ్మవారిలా అలంకరించుకుని పదింటికంతా కూడా చాలా హ్యాపీగా వచ్చి వాళ్ళందరికీ కూడా రిసీవ్ చేసుకుని ప్రసాదాలు పెట్టుకుని ఒక కూర చేసుకుంటే అవి కూడా నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తానండి, ఫ్రైస్ గట్ట ఇవన్నీ కూడానని.
మొత్తం అమ్మవారికి అయితే నైవేద్యం పెట్టేసాను అనేసి ఇంకా నేను చెయ్యాలి. ఇదేనండి, మళ్ళీ లాంగ్ అయిపోతుంది <laughs> వీడియో, కానీ టిప్స్ అన్నాయి కంటిన్యూ వీడియో అన్నది చూడండి. ఎందుకనంటే మనం ఎప్పుడైనా సరే కొన్ని కొన్ని టిప్స్ అన్నాయి మధ్యలో బ్రేక్ అయిందంటే చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు అండి. వంద మందికైనా ఈజీగా వండి పెట్టేయచ్చు ఈ మెథడ్ని ఫాలో అవుతే. ఇదేనండి అమ్మవారి వరమహాలక్ష్మి అమ్మవారి ప్రసాదాలు. తప్పకుండా వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి. అలాగే వీడియో ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే please subscribe. Watching, stay tune my channel Sai Sri Telugu vlogs. Bye.